తిరుమల కొండపై అఖిలాండం దగ్గర దేవదేవ నేను ఏ ఒక్క తప్పు కూడా చేయలేదని ప్రమాణం చేసిన కరుణాకర్ రెడ్డి, నీ అవినీతి అక్రమాలు మరియు దేవస్థానం ఖజానాను ఖాళీ చేసిన వైనం నీ పరాకాష్ఠకు నిదర్శనమని, ఇప్పుడు చేసిన పాపాలు చాలవా కరుణాకర్ రెడ్డి అని తెలుగుదేశం పార్టీ tirupati పార్లమెంటు అధ్యక్షులు గొల్లా నరసింహ యాదవ్ ప్రశ్నించారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీవారి కోనేరు పరిశుభ్రం చేసి పవిత్రంగా ఉంచిన ఈ సందర్భంలో మళ్లీ నీవు ఆ కోనేట్లో స్నానం చేసి అపవిత్రంని మూటగట్టుకుంటున్నావు. ఏ ఒక్క తప్పు చేయలేదు. స్వామివారి నిధులు పక్కదారి పట్టించి దాని ద్వారా కమిషన్లు దండుకోవటం, బడ్జెట్లో కేటాయించని కాంట్రాక్ట్ పనులను కూడా నీ ఇష్టారాజ్యంగా దేవుని సొమ్మును ఖర్చు చేసిన వైనం, అదేవిధంగా టీడీఆర్ బాండ్ల రూపంలో సామాన్య ప్రజలను సైతం మోసం చేసి నీ ఖజానా నింపుకోవటం నిజం కాదా అని ప్రశ్నించారు. మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఏ ఒక్కరిని నామినేషన్ వేయకుండా నీ అధికార మదంతో కార్పొరేషన్ ఎన్నికల్లో ఏకగ్రీవం చేసుకుని నీ కొడుకుని డిప్యూటీ మేయర్ పదవిని దక్కించుకోలేదా అని అడిగారు. అలాగే tirupati కోఆపరేటివ్ టౌన్ బ్యాంక్ ఎన్నికలను సజావుగా నడిపావా? ఇవన్నీ కూడా నీ అవినీతి అక్రమాలకు పరాకాష్ట కాదా అని ప్రశ్నించారు. వీటన్నిటిపై కూడా నువ్వు ప్రమాణం చేయగలవా, లేదు బహిరంగ చర్చకి రాగలవా అని పిలుపునిచ్చారు. ఈరోజు ఈ మీడియా సమావేశం ద్వారా నేను నీకు సవాల్ విసురుతున్నానని, ఏది ఏమైనా దేవదేవుని ఆస్థానంలో నీ పరిపాలనలో జరిగిన అక్రమాలకు, అవినీతికి ప్రపంచవ్యాప్తంగా భక్తులందరూ కూడా వారి మనోభావాలతో ముడిపడి వారి మనసులను ఎంత బాధ పెట్టావో ఒక్కసారి ఆలోచించుకో అని అన్నారు. నీవు చైర్మన్గా ఉన్నప్పుడు ఇలాంటి అకృత్యాలను చూడలేదా, నీ కంటికి కనపడలేదా అని సూటిగా ప్రశ్నిస్తున్నామన్నారు. తగుదనమ్మా అని ఈరోజు స్వామివారి కోనేట్లో మునిగి నేను ఏ తప్పు చేయలేదు దేవదేవా అని ప్రజలను మభ్యపెడుతున్నావా? ఆ దేవదేవుని కనుసన్నల్లో మీ నలుగురు జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి మీతో కలిపి మీ మాటలు విని మీకు సహకరించిన ఎవరైనా అధికారులు ఉంటే వారు కూడా తగిన మూల్యం చెల్లించుకునే రోజులు దగ్గరలోనే ఉన్నాయని హెచ్చరిస్తున్నామన్నారు. ఈ పత్రికా సమావేశంలో tirupati నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, రాష్ట్ర media coordinator Sridhar Varma, corporator RC Munikrishna తదితరులు పాల్గొన్నారు.
తిరుమల పవిత్రతను మంటగలిపిన చరిత్ర జగన్మోహన్ రెడ్డిది, వైసీపీ అక్కడ చైర్మన్లుగా పనిచేసిన వ్యక్తులని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఈ రోజు ఏదైతే కరుణాకర్ రెడ్డి కోనేట్లో మునిగి నేను ప్రమాణం చేస్తా ఉన్నానని చెప్పి హారతులు తెచ్చుకొని పోయి దేవుని ముందు హారతి పెట్టి నేను ప్రమాణం చేస్తా ఉన్నానని చెప్పడం జరిగింది. ప్రమాణం చేసే అర్హత కరుణాకర్ రెడ్డికి ఉందా అని ప్రశ్నిస్తా ఉన్నాం. మీ ఇంట్లో అన్య మతస్థులు సాంప్రదాయాల ప్రకారం మ్యారేజ్ చేసిన మాట వాస్తవమా కాదా? నువ్వు కూడా కన్వర్టెడ్ క్రిస్టియన్ అని స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఇలాంటి సందర్భంలో నువ్వు ఏమాత్రం దేవుని పైన నమ్మకము కలిగిన వ్యక్తో గతంలో మీరు మాట్లాడిన మాటలే ప్రత్యక్షంగా కూడా ఈ రోజు కూడా tirupati కానీ దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా నల్లరాయని పాత చూపుతూ కొడితే ఏమనే విధంగా మాట్లాడింది మీరు అవునా కాదా? మీరు ఈ రోజు కోనేట్లో మునిగి ప్రమాణం చేసినంత మాత్రాన నిజాలు అబద్ధాలు కావు.